ప్రపంచం యుద్ధాలతో, విభేదాలతో సతమతమవుతున్న తరుణంలో శాంతి సందేశాన్ని మోసుకొచ్చిన ఒక మహాత్ముని పునర్జీవనం పునీత అసీసిపుర ఫ్రాన్సిస్ జూబిలీ సంవత్సరం. శాంతికి మారుపేరు, ప్రకృతికి ప్రాణదాత, అస్సీసి పుణ్యక్షేత్ర జ్యోతి పునీత ఫ్రాన్సిస్ అసీసీ గారు. పునీత అసీసిపుర ఫ్రాన్సిస్ గారు పరమపదించి 800 ఏళ్ళు పూర్తవుతున్న శుభతరుణంలో విశ్వశ్రీ సభ ఒక మహత్తర ఆధ్యాత్మిక అవకాశాన్ని మన ముందుకు తెచ్చింది. పునీత ఫ్రాన్సిస్ గారు అక్టోబరు 3వ తారీఖు 1226లో మరణించారు. ఆయన మరణించి 800 ఏళ్ళు పూర్తవుతున్న సందర్భంగా జగద్గురువులు 14వ లియో పోపు గారు 2026వ సంవత్సరాన్ని పునీత అస్సీసీపుర ఫ్రాన్సిస్ సంవత్సరముగా ప్రకటించటం ఆనందదాయకం. జనవరి 10న ఈ జూబిలీ సంవత్సరం ప్రారంభమైంది. ఈ జూబిలీ కాలం మనందరికీ ఒక ఆధ్యాత్మిక వరం. ఎందుకంటే ఈ కాలంలో ప్రతి విశ్వాసి సంపూర్ణ మన్నింపు పొందే అద్భుత అవకాశం విశ్వశ్రీ సభ మనకు కల్పిస్తుంది. జనవరి 10, 2027వ సంవత్సరం వరకు కొనసాగే ఈ జూబిలీ సంవత్సరంలో విశ్వాసులందరికీ సంపూర్ణ మన్నింపు పొందుకునే అవకాశము కల్పించబడుతుంది. ఇది విశ్వశ్రీ సభకు లభించిన బహుమతిగా, ఆధ్యాత్మిక పునరుద్ధరణకు గొప్ప అవకాశం అని మనం చెప్పుకోవచ్చు. మరి ఈ కృపను, ఈ సంపూర్ణ మన్నింపును మనము పొందుకోవటం ఎలా? విశ్వాసులు సాధారణ నిబంధనలను పాటించటము ద్వారా ఈ సంపూర్ణ మన్నింపు అను కృపను పొందుకోవచ్చు. ఆ నిబంధనలు ఏమిటంటే, మొదటిగా పాపాలను ఒప్పుకొని మంచి పాప సంకీర్తనం చేయడం. రెండవది భక్తితో దివ్య సప్రసాదాన్ని స్వీకరించడం. మూడవది పోపుగారి తలంపులు నెరవేరునట్లు ప్రార్థన చేయటం. మరియు నాలుగవదిగా పునీత అసీసిపుర ఫ్రాన్సిస్ వారికి అంకితము చేయబడిన ఏదైనా దేవాలయాన్ని లేదా ప్రార్థనా స్థలాన్ని సందర్శించి ప్రార్థించటం. అయితే వీటిలో ప్రత్యేక మినహాయింపులు కూడా ఉన్నాయి. వృద్ధులు, అనారోగ్యంతో ఉన్నవారు, వివిధ కారణాల వల్ల ఇంటి నుండి బయటకు రాలేని వారు కూడా ఈ సంపూర్ణ మన్నింపును పొందుకోవచ్చు. ఈ జూబిలీ వేడుకల్లో వారు ఉన్న చోటు నుండే ఆధ్యాత్మికంగా పాలు పంచుకుంటూ ప్రార్థనలను, శ్రమలను దేవునికి సమర్పించటము ద్వారా వారు ఈ సంపూర్ణ మన్నింపును పొందుకోవచ్చు.
ఈ జూబిలీ సంవత్సరం మనందరికీ కూడా శాంతి మరియు ఆధ్యాత్మిక పరివర్తనకు పిలుపునిస్తూ ఉంది. ప్రస్తుత ప్రపంచ పరిస్థితులను ప్రస్తావిస్తూ ఈ జూబిలీ సంవత్సరం యొక్క ప్రాముఖ్యతను లియో పోపు గారు ఈ విధముగా తెలుపుతూ ఉన్నారు. వాస్తవికత కంటే ఊహాజనిత ప్రపంచము రాజ్యమేలుతున్న ఈ కాలములో విభేదాలు, సామాజిక హింస నిత్యకృత్యమైపోతూ ఉన్నాయి. శాంతి అనేది రోజురోజుకు అభద్రతకు లోనవుతూ దూరమవుతోంది. ఇటువంటి తరుణంలో పునీత ఫ్రాన్సిస్ వారి జూబిలీ సంవత్సరం మనందరినీ ఆ అసిసిపుర పుణ్య పురుషుడిని అనుకరించేలా ప్రోత్సహిస్తుంది. క్రీస్తును ఆదర్శముగా తీసుకొని మన జీవితాలను మలుచుకోవాలని ఈ జూబిలీ సంవత్సరం మనల్ని కోరుతుంది. ఈ జూబిలీ సమయం కేవలం ప్రార్థనలకే పరిమితం కాకుండా విశ్వాసులందరూ తమ జీవితాల్లో పరిశుద్ధతకు ఆదర్శులుగా, శాంతికి సాక్షులుగా, శాంతికి దూతలుగా మారడానికి గొప్ప అవకాశమని పోపు లియో గారు పేర్కొనడం జరిగింది. కనుక ద్వేషం ఉన్న చోట ప్రేమను, చీకటి ఉన్న చోట వెలుగును నింపమన్న ఫ్రాన్సిస్ వారి పిలుపును అందుకుందాం. ఈ జూబిలీ సంవత్సరంలో మనల్ని మనము మార్చుకుందాం, శాంతికి సాక్షులుగా నిలుద్దాం. ఈ సందర్భంగా ఫ్రాన్సిస్కన్ కుటుంబానికి లియో జగద్గురువులు ఒక లేఖను రాశారు. ఈ వార్షికోత్సవ సందర్భంగా ఫ్రాన్సిస్కన్ కుటుంబానికి పోపు లియో గారు ప్రత్యేకమైనటువంటి లేఖను రాయటం జరిగింది. అందులోని ముఖ్యాంశాలు ఏమిటంటే, ఒకటి, శాంతికి మూలం. నిరంతర యుద్ధాలు, సమాజములో విభజనలు, అపనమ్మకం, భయంతో నిండిన యుగములో కూడా పునీత అసిసిపుర ఫ్రాన్సిస్ గారి జీవిత సందేశం వినిపిస్తూనే ఉంది. ఆయన సాంకేతిక పరిష్కారాలను చూపకపోయినా తన జీవితము ద్వారా శాంతి యొక్క నిజమైన మూలాన్ని చూపిస్తూ ఉన్నారు. రెండవది అనుబంధం. పునీత ఫ్రాన్సిస్ మనకు ఒక ముఖ్యమైన సత్యాన్ని గుర్తుకు చేస్తున్నారు. అదేమిటంటే, దేవునితో శాంతి, ప్రజల మధ్య శాంతి మరియు ప్రకృతితో, సృష్టితో శాంతి అనేవి వేరు వేరు కావు. ఇవన్నీ విశ్వవ్యాప్త సామరస్యానికి దారితీసే ఒకే పిలుపులోని విడదీయలేని భాగాలు అని పోపు లియో గారు ఈ లేఖలో పేర్కొనటం జరిగింది. కాబట్టి ఈ సంవత్సరాన్ని పునీత అసిసిపుర ఫ్రాన్సిస్ వారి జూబిలీ సంవత్సరముగా కొనియాడుతూ ఉన్నటువంటి మనం ఫ్రాన్సిస్ వారి యొక్క జీవితాన్ని ఆదర్శముగా తీసుకుందాం. పునీత అసిసిపుర ఫ్రాన్సిస్ గారి ప్రత్యేక జూబిలీ సంవత్సరంలో ఉన్న మనం ఈ గొప్ప పునీతుని జీవితము నుండి స్ఫూర్తిని, ఆదర్శాన్ని పొందుదాం. ఒకటి, ఫ్రాన్సిస్ గారు తన మరణానికి 2 సంవత్సరాలకు ముందు క్రీస్తు యొక్క పంచగాయాలను పొంది ఉన్నారు.
ఆయన క్రీస్తు ప్రేమలో ఎంతగా లీనమయ్యారో ఇది నిదర్శనం. మనము కూడా మన శ్రమలను క్రీస్తులో ఐక్యము చేసి ఒక గొప్ప నిరీక్షణతో ముందుకు సాగుదాం. 2, నేటి కాలంలో పర్యావరణ కాలుష్యము పెరిగిపోతున్న తరుణంలో పునీత ఫ్రాన్సిస్ గారిని పర్యావరణ సంరక్షకుల పునీతునిగా గుర్తు చేసుకోవటం ఎంతో అవసరం. సృష్టిలోని ప్రతి జీవిని సోదర సోదరి భావంతో చూడాలనే ఫ్రాన్సిస్ వారి సందేశాన్ని మనము కూడా అనుసరించుదాం. 3, పేదవాడైన ఫ్రాన్సిస్గా పేరుగాంచిన పునీత అసిసిపుర ఫ్రాన్సిస్ గారు సంపదను వదలి పేదరికాన్ని ఎలా జీవించారో ఆయన పేదరికాన్ని ఆదర్శముగా చేసుకొని ఈ జూబిలీ సంవత్సరంలో విశ్వాసులమైన మనం కనీసం కొంతమంది పేదలకు లేదా ఆకలితో ఉన్నవారికి సహాయం చేయాలనే లక్ష్యాన్ని ఒక నిబంధనగా చేసుకొని జీవిద్దాం. పునీత అసిసిపుర ఫ్రాన్సిస్ గారి ఈ 800 ఏళ్ల వర్ధంతి జూబిలీ సంవత్సరం కేవలము ఒక వేడుక మాత్రమే కాదు, అది మన ఆత్మలను శుద్ధి చేసుకునే ఒక ఆధ్యాత్మిక యాత్రగా మార్చుకుందాం. ఈ జూబిలీ సంవత్సరంలో మనం పొందే సంపూర్ణ మన్నింపు మన గత పాపాలను కడిగివేసి క్రీస్తు ప్రేమలో క్రొత్త జీవితాన్ని ప్రారంభించటానికి ఒక గొప్ప వరముగా భావించుదాం. విభేదాలు ఉన్న చోట సమాధానాన్ని, ద్వేషం ఉన్న చోట ప్రేమను పంచుదాం. పునీత అస్సిసిపుర ఫ్రాన్సిస్ గారి వలె ప్రకృతిని దేవుని ప్రతిరూపముగా భావించి పర్యావరణాన్ని కాపాడుకుందాం. ఆకలితో ఉన్న వారికి అన్నం పెడుతూ, అణగారిన వర్గాలకు అండగా నిలుస్తూ మన క్రైస్తవత్వాన్ని చాటుకుందాం. ప్రభువా, నన్ను నీ శాంతికి సాధనముగా చేయుము అన్న పునీత అస్సిసిపుర ఫ్రాన్సిస్ గారి ప్రార్థన మన నిత్య కృత్యము కావాలి. ఈ జూబిలీ సంవత్సరం మన కుటుంబాలలో, మన సంఘాలలో, మన దేశములో, ప్రపంచములో దైవిక శాంతిని నింపాలని ఆశిస్తూ ఈ కృపాకాలములో జీవించుదాం, పాలు పంచుకుందాం. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ ఉన్నాను. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.